అంటే టాక్సిసిటీ, రివర్ టాక్సిసిటీని క్లీన్ చేయకుండా మీరు మూసీ రివర్ని ఉట్టి ఒక ఏదో పై పైన బ్యూటిఫికేషన్ చేయడం, రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్ లాగా దీన్ని ముందుకు తీసుకెళ్లడం అండ్ ప్రజల భూముల్ని లాక్కోవడం. So whether this is real estate project or whether it's a public purpose project, ఇది ఒక ముఖ్యమైన ప్రశ్న. ప్రశ్నలు మేము చాలా ముఖ ఏడాది కాలం నుండే ప్రభుత్వానికి వేస్తున్నాము. డిపిఆర్ ఎక్కడ, అసలు ఇది పబ్లిక్ పర్పస్ని మీరు ఎస్టాబ్లిష్ చేయండి. కానీ ప్రభుత్వం వైపు నుండి ఎటువంటి స్పష్టత లేకుండా, ప్రజలతో సంప్రదింపులు లేకుండా వాళ్ళు దీన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి మేము ఖచ్చితంగా దీన్ని ప్రశ్నిస్తున్నాము. ప్రజాస్వామ్యంగా అండ్ చట్టబద్ధంగా ప్రజలకి ప్రశ్నించే హక్కు ఉంది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు అంటే ఇచ్చిన హామీ ప్రకారమే ప్రజలతో సంప్రదింపులు చేయాలి, చట్టాన్ని ఫాలో చేయాలి. Land Acquisition and Rehabilitation Act process ఉంది, రకరకాల చట్టాలు ఉన్నాయి, ఎన్వైరన్మెంటల్ ఇంపాక్ట్ అసెస్మెంట్కి సంబంధించిన ప్రాసెస్ ఉంది. సో ఈ చట్ట చట్టపరమైన ప్రాసెస్ని ఫాలో చేయకుండా ఇంత పెద్ద స్థాయి ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్లలేరు. అండ్ ఫైనల్గా మా appeal to the Congress government ఏంటంటే, రివర్ ఫ్రంట్ ప్రాజెక్ట్స్ ఇవాళ దేశంలో చాలా చోట్లలో పుష్ చేస్తున్నాయి ప్రభుత్వాలు. కానీ మనం అసలు నదిని నిజంగా అసలు దీన్ని రివైవ్ చేయాలంటే ఒక రివర్ ఫ్రంట్ కాదు దాని approach, river basin approach. Overall రివర్ని పరిరక్షించేట్టు, అదేవిధంగా up stream and down stream ప్రజల జీవితాల్ని, వాళ్ళ జీవనోపాధిని మొత్తం ఒక రివర్ బేసిన్ అప్రోచ్తో పాటు ఒక రివర్ బేసిన్ అథారిటీని ఎస్టాబ్లిష్ చేయాలి. రివర్ ఫ్రంట్ అథారిటీ అండ్ ఈ కార్పొరేషన్ కాదు అన్నది మేము అప్పీల్ చేస్తున్నాం.